ఎస్పీ గ్రీవెన్స్ లో కావాలనే తనపై తప్పుడు ఫిర్యాదు చేశారని TDP రాష్ట్ర నాయకురాలు వాసిరెడ్డి ప్రసన్న రాధిక ఆరోపించారు. బుధవారం గుంటూరు అమరావతి రోడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ TDP లో రాష్ట్ర నాయకురాలుగా ఎదుగుతున్న తనపై గోవింద్ గిరిజ, పెన్నాటి మల్లేశ్వరి, రాయుడు శ్రీలక్ష్మి, నేపాక పద్మ అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. అవసరం అనుకుంటే దీనిపై విచారణ చేసి నిజ నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. నాపై ఆరోపణలు చేసిన వారే వివాదాస్పదులని వివరించారు. నా పరువుతో వాళ్ళు గేమ్ ఆడుతున్నారని మండిపడ్డారు. మీడియా కూడా వివరణ లేకుండా వార్తలు రాయకూడదని కోరారు.
బాబు ఈనాడు రాయుడు శ్రీలక్ష్మి, కన్నాటి పిపి వాసిరెడ్డి ప్రసన్న రాధిక. నేను అంగన్వాడీ డాక్టర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వేరే ఇంకా హ్యూమన్ రైట్స్ లో కూడా నేషనల్ చైర్పర్సన్ గా ఉన్నాను. కానీ నా మీద కొంతమంది మహిళలు అంటే ఓన్లీ నలుగురు అభియోగం చేశారు. ఎస్పీ ఆఫీస్ గ్రీవెన్స్ కి వెళ్ళి ఒక ఆమెను తీసుకెళ్లి ఆమె ద్వారా కేసు పెట్టారు. వీళ్ళు కాదు పెట్టింది, నా పక్కన ఉన్న రాజశ్రీ గారి ద్వారానే పెట్టారు. ఎందుకు పెట్టారంటే నేను చెప్తున్నాను, నేను స్టేట్ లో డైరెక్ట్ గా స్టేట్ లీడర్ అయ్యాను తెలుగుదేశంలో, జిల్లాలో కాకుండా స్టేట్ అయ్యాను కాబట్టి నా మీద రేపు ఏదైనా ముందు ఫ్యూచర్ లో ఏదైనా పదవి వస్తుందేమో అనే ఒక ఇదితో వీళ్ళిద్దరు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళిద్దరు సీనియర్స్ అని చెప్పుకుంటున్నారు. కన్నాటి మల్లేశ్వరి, ఈమె వచ్చి నేపాక పద్మ, రాయుడి శ్రీలక్ష్మి, వీళ్ళందరిది ఎంక్వైరీ పెట్టండి. ఈమె దగ్గర ఉన్న చెక్కు నోటుల్ని ఈమెకి ఇచ్చింది. ఈమె 4 లక్షలు వసూలు అవ్వలేదని ఈమె బలవంతం చేసి 2 చెక్కులు తీసుకున్న మాట వాస్తవం నా దగ్గర. ఈ వీటిని పెట్టుకొని వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారు. 35 లక్షలని ఏం చెబుతుంది, ఈమెకు నేను రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. బురద చల్లటానికి ముందుకొచ్చింది ఈమె. ఈమె వాళ్ళందరికీ సపోర్ట్ అన్నమాట వీళ్ళందరికీ. ఈమె వీళ్ళ వదిన, ఈమెకి ఈమె వదిన. మీ నలుగురు మీద మీరు ఎంక్వైరీ పెట్టండి. నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను, మీరు నాయకుల దగ్గరికి వచ్చి వీళ్ళు అన్ని ఆఫీసులకు తిరిగి చెప్తుంటే మీరు నిజానిజాలు ఏంటనేది మీరు తేల్చండి. వీళ్ళందరి దగ్గర మేము వెళ్ళి చెప్తాము, మీ పొరుగు తీస్తామని చెప్పి మరీ వస్తున్నారు. నేను కానీ కామ్గా ఉన్నాను. కానీ ఇప్పుడు తట్టుకోని స్టేజ్ లో నా కుటుంబాన్ని, నా పిల్లల్ని బయటకు లాగుతున్నారు కాబట్టి తట్టుకోని టైంలో నేను బయటకు వచ్చి ఈ నిజానిజాలు చెప్తున్నాను. మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టండి ఈ నలుగురి మీద. ఈమెం చేస్తుంది, ఈమెం చేస్తుంది? అడపా బజార్లో ఈమెకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అన్ని ఎంక్వైరీ తీయండి అడపా బజార్లో. ఈమె అడపా బజార్లో ఈ 3 కోట్లకి జనాల దగ్గర ఆధార్ కార్డులు ఇచ్చి డబ్బులు వసూలు చేసింది మల్లేశ్వరి. ఈమె ఎంక్వైరీ తీయండి. ఈమె 10 రూపాయలు వడ్డీ గోవింద గిరిజ, ఈమె ఎంక్వైరీ చేయండి. ఈమెకి నేనేమి ఇవ్వవసరం లేదు, ప్రూఫ్లతో సహా నా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, నేను ఇవ్వాల్సిన డబ్బులు కూడా మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళింది. ఏది 2 లక్షలకి నేనేమి ఇవ్వక్కర్లేదు. ఈమె వచ్చి నేపాక పద్మ, మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు పార్టీ పదవి ఇప్పిస్తానని నా దగ్గర తీసుకొని అంగన్వాడీ డాక్టర్ స్టేట్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇప్పించింది ఈమె. ఈ మనక మూలక సత్యవాణి, వీళ్ళిద్దరున్నారు. వీళ్ళిద్దరు ఉన్న కాగితాలను వీళ్ళందరూ పంచుకున్నారు. ఇప్పుడు వీళ్ళు 5 లక్షలకి ఉన్న కాగితాలని, ఈమె 4 లక్షలు ఉన్న బట్టల డబ్బులు నాకు సంబంధమే లేదు. ఆ బట్టల డబ్బులు వేరే వాళ్ళు ఇవ్వాల్సింది నన్ను ప్రెజర్ చేసి నా దగ్గర తీసుకుంది. వాళ్ళు ఇవ్వకపోయేసరికి అడ్డం ఉన్నానని. అది ఒక్కటే తప్పితే కోట్లు అప్పులు ఇబ్బందులు నాకేమి లేవు దేవుడి దయ వల్ల. మీరందరూ ఎంక్వైరీ పెట్టండి. నేను బయటకు వచ్చి కూడా మంచి కార్యక్రమాలు ఎన్నో చేశాను. మీరు నెహ్రూ నగర్ కానీ, బుచ్చయ్య తోట కానీ, గార్డెన్స్ కానీ, రాజేందర్ నగర్ కానీ ఎక్కడికైనా వెళ్ళి నా పేరు మీద ఎంక్వైరీ తీయండి. నేను చాలా కేసులు చేశాను ఈ మధ్యలో. తెనాలిలో చేశాను, బుడంపాడులో చేశాను, విజయవాడలో చేశాను. అన్ని చోట్ల నేను ప్రతిదీ నేను చేసినవి అన్ని నేను మీకు ఇస్తాను కావాలంటే. నేను ఎదుగుతాను అన్న ఒక భయంతో నిన్నగాక మొన్న వచ్చిందని సీనియర్స్ వీళ్ళిద్దరిని పెట్టి వెనక ఉన్న సీనియర్స్ TDP.